స్టార్ మాలో మంచి రేటింగ్స్తో కొనసాగుతున్న సీరియల్ చిన్ని. ఇక రీసెంట్గా చిన్ని సీరియల్లో జనరేషన్ చేంజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అలా న్యూ జనరేషన్లో భాగంగా మరికొంతమంది యాక్టర్స్ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చారు. మెయిన్ లీడ్స్గా ఎంట్రీ ఇచ్చారు కన్నడ యాక్ట్రెస్ అయిన కావ్య. అలానే మాహి క్యారెక్టర్లో తమిళ్ యాక్టర్ అయిన సుర్జిత్ ఎంట్రీ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఇక మెయిన్ లీడ్గా మరొక యాక్టర్ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇక కొత్తగా ఎంట్రీ ఇవ్వనున్న యాక్టర్ రోషన్. రోషన్ తెలుగు యాక్టర్. తను ప్రేమ ఎంత మధురం సీరియల్ ద్వారా మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. అలానే న్యూ జనరేషన్లో ఎంట్రీ ఇచ్చిన మరొక నటి నైనా. నైనా బ్రహ్మముడి, గీతా ఎల్ఎల్బి వంటి సీరియల్స్లో నటించారు. తర్వాత ఇప్పుడిక చిన్ని సీరియల్లో వసంత క్యారెక్టర్లో పరిచయం కానున్నారు. ఇక అలానే నాగవల్లి క్యారెక్టర్లో గతంలో యాక్ట్ చేసిన నైనా ఈ సీరియల్ నుండి క్విట్ అయ్యి రజనీ అనే మరొక యాక్ట్రెస్ ఎంట్రీ ఇచ్చారు. అలానే బంగారు పంజరం సీరియల్ ఫేమ్ అయిన అద్వైత్ కూడా ఈ సీరియల్లో చంటి క్యారెక్టర్లో ఎంట్రీ ఇచ్చారు. మరి చిన్ని సీరియల్లో ఈ న్యూ జనరేషన్ ఎంట్రీ మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.